టీడీపీ కూటమి ప్రభుత్వం ఈ నెల 1వ తేదీ నుంచి రేషన్ షాపుల వ్యవస్థను పునః ప్రారంభించింది. ప్రజల నుంచి దీనికి విశేష స్పందన లభిస్తుందని, ప్రజలు తమకు అనుకూలమైన సమయాల్లో వచ్చి సరుకులు తీసుకువెళ్తున్నారని, 42 ఏళ్లుగా ఉన్న రేషన్ షాపుల వ్యవస్థను గత వైసీపీ ప్రభుత్వం గందరగోళం చేసిందని, ఇంటింటికి బియ్యం పంపిణీ పేరుతో 11,000 కోట్ల రూపాయలు వ్యాన్లు కొనుగోలు చేసిందని, ఏ రోజు కూడా ఆ వ్యాన్లు ఇంటింటికి రాలేదు, ఎక్కడో ఒక కూడల్లో కాసేపు వ్యాను ఉండేది అని సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఆయన తోటపల్లి గూడూరులో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
రేషన్ షాప్ పంపిణీ షాప్ ఓపెనింగ్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గతంలో విఆర్ఓలు పంచుతా ఉన్నారు, ఇప్పుడు కొత్త డీలర్కి కూడా ఇవ్వడం జరిగింది. 1వ తేదీ నుంచి రేషన్ పంపిణీ ప్రక్రియ మార్చారు. రేషన్ షాపుల్లోనే పంచాలి అనే సిస్టమ్ తీసుకొని వచ్చాము. ఈ 5 రోజుల్లోనే ఫస్ట్ 5 డేస్లోనే 65% రేషన్ పంపిణీ జరిగిపోయింది. అది చాలా మంచి పరిణామం. 42 ఏళ్ల క్రితం మొదలైన కార్యక్రమం ఇది. తెలుగుదేశం పార్టీ మన అన్న ఎన్టీఆర్ గారు 2 రూపాయలకి బియ్యం పథకం మొదలుపెట్టినప్పటి నుంచి జరుగుతూ ఉన్న ప్రక్రియ చాలా సిస్టమేటిక్గా జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం వచ్చి దాన్ని తన సిస్టమ్ మార్చేసి ఒక షాపులు డీలర్లకి సంబంధం లేకుండా 16,000 కోట్లు ఖర్చు పెట్టి ఆ షాపులు బండ్లు కొనిచ్చి వాళ్ళ చేత అదేమన్నా ఇళ్ళకి ప్రతి డోర్ స్టెప్కి డెలివరీ చేస్తామని చెప్పారు. అదేమన్నా ప్రాపర్గా చేశారంటే అది ప్రాపర్గా చేయలేదు. వాళ్ళకి వాళ్ళ టైంలో వాళ్ళ అనుకూలమైన టైంలో వస్తారు, సైరన్ వేసుకొని వస్తారు, ఒక వీధి చివరన పెడతారు, ఒక సర్కిల్లో పెట్టేస్తారు, అందరూ ఆడికే రావాలంటారు అనమాట. దానివల్ల ఏంటంటే ఉద్యోగాలకు పోయేవాళ్ళు, కూలికి పోయేవాళ్ళు, వాళ్ళు ఏ టైంలో బండి వస్తుందో తెలియక ఆ లీవ్స్ పెట్టుకో చిరు ఉద్యోగులు ఆ లీవ్ పెట్టి ఆడ కూర్చోవాల్సి వస్తుంది అనమాట. అదే ఇప్పుడైతే ఈ 15 రోజుల్లో ఎప్పుడు వీలు పడితే అప్పుడు 2 పూట్ల 8 నుంచి 12 గంటల వరకు పొద్దున, మళ్ళీ సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు వాళ్ళకి అనుకూలమైన సమయంలో వచ్చి వాళ్ళు రేషన్ కలెక్ట్ చేసుకోవచ్చు. పైగా వాళ్ళకి ఆ డీలర్తో చాలా రిలేషన్ ఉంటుంది అనమాట. సో ఎప్పుడు రష్ తక్కువ ఉంది, ఎప్పుడు స్టాక్ అందుబాటులో ఉందని తెలుసుకొని వచ్చి తీసుకునే ప్రక్రియ ప్రజలు కూడా చాలా హర్షిస్తున్నారు. అందరికీ కూడా ఈ సిస్టమ్ నచ్చుతూ ఉంది. ఫస్ట్ 5 డేస్లోనే 65% డిస్ట్రిబ్యూట్ చేసామంటే మీకు అర్థమై ఉండొచ్చు, ఇది సిస్టమ్ మళ్ళీ పాత పద్ధతి ప్రకారం జరుగుతూ ఉంది కాబట్టి అదే విధంగా కంటిన్యూ అవుతుంది. మళ్ళీ ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు వెనకాల ఉన్న మన పంచాయతీ బిల్డింగ్ కూడా సగంలో ఆగిపోయి ఉంది. దానికి సంబంధించిన నిధులు కూడా ఇప్పుడే ఇన్స్పెక్ట్ చేశాము. అది ఎంఆర్ఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు.
ఆల్రెడీ ఇచ్చాం, కొంత 5 లక్షలు ఇచ్చాం.
5 లక్షలు అవసరం ఉంటుందంటా ఉంటున్నారు. చూస్తున్నాం పూర్తిగా ఆ బిల్డింగ్ పూర్తి స్థాయిలో ఫినిష్ చేసి త్వరలో ఎమ్మెల్యే గారి చేతుల మీద ఈ మళ్ళీ మన బిల్డింగ్ ఓపెన్ చేసుకునే కార్యక్రమం కూడా పెట్టుకుంటాం. అదేవిధంగా శ్మశానానికి కూడా ఒక రోడ్డు అడుగున్నారు కొత్తపాలెంకి సంబంధించి. ఆ రోడ్డు కూడా త్వరలో ఏదో ఒక మండల నిధుల్లో పెట్టి దానికి కూడా ఏర్పాట్లు చేస్తాము. మన ప్రభుత్వం ప్రజల కోసం వచ్చిన ప్రభుత్వం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి సోమిరెడ్డి గారు ఏం పనులు చేయాలా, ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడాలా, సిఎస్ఆర్ ఫండ్స్ పెద్ద పెద్ద కంపెనీల దగ్గరకు పోయి సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొని రావాలి, ప్రజలకి అన్ని విధాల ఈ 5 ఏళ్ళు పడ్డ కష్టాల నుంచి బయటేయాలి. వాళ్ళు బయటపడాలంటే 5 ఏళ్లలో జరిగిన అక్రమాలు, భూదందాలు అవన్నిటిని కూడా ఆపాలని చెప్పి ప్రతి ప్రతి మండలంలో రెవెన్యూ సారు, ఆర్డీఓ గారు, జేసీలు అందరూ దాంట్లో అటెండ్ అయ్యారనమాట. అంటే అప్పుడు జరిగిన సర్వేలకు సంబంధించిన, రీసర్వేలకు సంబంధించిన జరిగిన అన్నిటినీ, ఆ ప్రాబ్లమ్స్ అన్నిటిని సాల్వ్ చేయడానికి మా ప్రతి మండలంలో సదస్సులు, రెవెన్యూ సదస్సులు పెట్టి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తూ ఉన్నారు. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు.